Hello everyone, welcome back to our channel Bhimavaram Varuchulu. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను తీసుకొచ్చిన రెసిపీ స్వీట్ షాప్ స్టైల్లో కాజు సీతాఫలం ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా పావు కిలో కాజు తీసుకోవాలి. దీనిలో వాటర్ యాడ్ చేసుకుని 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాజుని మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న బాండి పెట్టుకోండి. పావు కిలో కాజు పేస్ట్కి పావు కిలో షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి మనకి ఈ మిశ్రమం అంతా దగ్గరికి వచ్చేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. స్వీట్ షాప్లో ఎలా అయితే రెడీ చేస్తారో పక్కా రెసిపీ అలాగే రెడీ చేస్తున్నాము. ఖచ్చితంగా వాచ్ చేసి ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటే ఈ మిశ్రమం అంతా దగ్గరికి వస్తుంది. చపాతీ ముద్దలా రెడీ అవ్వాలి మనకి. పాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మనకి ముద్దలా రెడీ అవ్వాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. దానిలో ఈ మిశ్రమం అంతా యాడ్ చేసుకుందాం. కాజు మిశ్రమం అంతా ప్లేట్లో యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చేతితో మనకి చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో అలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాం కదా. పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా బాల్స్లా చేసుకోవాలి. ఒక పెద్ద బాల్, మిగతావన్నీ చిన్న బాల్స్లా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత పెద్ద బాల్కి ఈ చిన్న బాల్స్ని అటాచ్ చేసుకోవాలి. జస్ట్ మనకి ఈజీగా అటాచ్ అయిపోతాయి. మనం ఎక్కువ ప్రెస్ చేయని అవసరం లేదు.
వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిపైన మనం కలర్ కోటింగ్ ఎలా ఇవ్వాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. దీనిలోనే లైట్గా ఒక ఫ్యూ డ్రాప్స్ వాటర్ యాడ్ చేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కూడా ఈ గీలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కలర్ అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మన హ్యాండ్కి కలర్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు సీతాఫలం పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసుకుందాం. చూడ్డానికి మనకి రియల్ సీతాఫలం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కాజుతో చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కాజుతో ఏ ఐటమ్ చేసినా ఎంతో టేస్టీగా ఉంటుంది కదా. ఇది కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. స్వీట్ షాప్లో ఎలా అయితే రెడీ చేస్తారో సేమ్ ప్రాసెస్లో మేము కూడా రెడీ చేసాము. కాజు సీతాఫల్ రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంతో అందంగా కనిపిస్తుంది కదా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Please do like, share, subscribe to our channel Bhimavaram Ruchulu. Thank you for watching.